మనం భీమవరం అంటేనే చెప్పుకోవచ్చు రొయ్యల చెరువులు, చేపల చెరువులు అట్లాంటివి ఎన్నో కనబడుతూ ఉంటాయి. అటు సైడ్ చూడండి రొయ్యల చెరువులు, హైప్ ఉంటుంది అన్నమాట. ఎక్కడైనా సరే భీమవరం ఇది అని అడుగుతుంటారు. అట్లాంటి భీమవరం దగ్గర నుంచి మనం ఈ బ్యూటిఫుల్ జర్నీ అయితే స్టార్ట్ చేసాము. Hi friends, welcome back to my channel. మనం ప్రజెంట్ అయితే భీమవరం బస్ స్టాండ్లో అయితే ఉన్నాం. మన Andhra Pallevelugu బస్ సిరీస్లో 53rd video. భీమవరం నుంచి ఎక్కడి వరకు జర్నీ చేయబోతున్నాం అంటే నర్సాపురం వరకు జర్నీ అయితే చేస్తున్నాము. బస్సు అయితే రెడీగా ఉంది, ఎక్కేద్దాం సీట్ ఉంటే. ఇదే బస్సు మనం నర్సాపురం వరకు జర్నీ చేద్దాం అనుకుంటున్న బస్సు. ఫస్ట్ టైం టేబుల్ చూపించిన తర్వాత టైం ఉంటే అప్పుడు బస్ స్టాండ్లో బస్సు ఎక్కుదాం. ఇవి మాట భీమవరం బస్ స్టాండ్ నుంచి స్టార్ట్ అయ్యే బస్సెస్, బస్సు టైమింగ్స్. నర్సాపురం వెళ్ళే బస్సులు ప్లాట్ఫామ్ నెంబర్ 10 మీద అయితే అవుతాయి అంటే మనం వెళ్ళి బస్సు అయితే ఇదే భీమవరం నర్సాపురం. క్లైమేట్ అంతా చాలా వరకు క్లౌడీ క్లౌడీగా అయితే ఉంది. బస్ అయితే కండక్టర్ గారి కోసం అయితే వెయిటింగ్ అంట. ఆయన వచ్చే వరకు మనం వెయిట్ చేద్దాం, ఆయన వచ్చాక బస్సు ఎక్కుదాం. ఇప్పటి వరకు కూర్చుని కూర్చుని నడుము అయితే పట్టేసింది. టికెట్ అయితే తీసుకున్నాను. జర్నీ మొత్తం 30 కిలోమీటర్లకి 30 రూపాయలు అయితే ఛార్జ్ చేశారు భీమవరం టు నర్సాపురం. బస్ అయితే చాలా వరకు ఖాళీ ఉంది. ఇటు సైడ్ లేడీస్ ఎఫెక్ట్ ఏమీ లేదు ఈ 30 కిలోమీటర్స్లోని. మనం భీమవరం అంటేనే చెప్పుకోవచ్చు రొయ్యల చెరువులు, చేపల చెరువులు అట్లాంటివి ఎన్నో కనబడుతూ ఉంటాయి. అటు సైడ్ చూడండి రొయ్యల చెరువులు, ఎక్కడికెక్కడ చెరువులు అంతే ఉంటూనే ఉంటాయి. భీమవరం అంటేనే ఒక హైప్ ఉంటుంది అన్నమాట. ఎక్కడైనా సరే భీమవరం ఇది అని అడుగుతుంటారు. అట్లాంటి భీమవరం దగ్గర నుంచి మనం ఈ బ్యూటిఫుల్ జర్నీ అయితే స్టార్ట్ చేసాము. ఈ రోడ్లో వ్యూస్ అయితే చాలా చాలా బాగుంటాయని నేను విన్నాను, కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో నేను చూశాను. సో అవన్నీ కవర్ చేసుకుంటూ అయితే వెళ్తాము. గంట జర్నీ, అద్భుతమైన విజువల్స్ అన్నీ కవర్ చేసుకుంటూ పోదాం. ఏదో ఊరు వచ్చింది, బోర్డు ఏమీ కనిపించలేదు, ఏ ఊరిది? మనం జర్నీ చేస్తున్న రోడ్ ఏంటంటే స్టేట్ హైవే 229 అనమాట. 229లో జర్నీ చేస్తున్నాము భీమవరం నుంచి. మరి పాలకొల్లు వరకు ఇదే రోడ్లో ఉంటామా మళ్ళీ మారుతామా అనే ఐడియా అయితే లేదు. ఇలాంటి జర్నీస్ ఏంటంటే కొంచెం క్యాబిన్ సీట్ ఉంటే బాగుంటుంది. చూస్తున్నాను ఆ సీట్ ఏమైనా ఖాళీ అయితే అక్కడికి వెళ్ళిపోదాం అని చెప్పి. ఆంటీ కదలట్లేదు అక్కడి నుంచి. ఇక్కడ ఊర్లు వస్తున్నాయి కానీ ఊర్ల పేర్లు ఎక్కడ కనిపించట్లేదు, బోర్డులు సరిగ్గా దొరకట్లేదు ఎక్కడ. ఇక్కడ జర్నీ ఎట్లా ఉందంటే ఒక రోడ్డుకి ఒక పక్కనేమో రొయ్యల చెరువులు ఉంటున్నాయి, రోడ్డుకి ఇంకో పక్కనేమో వరి పొలాలు అయితే ఉంటూ ఉన్నాయి. ఇప్పుడు ఇందాక మీకు చూపించిన అటు సైడ్ ఏమో వరి పొలాలు ఉన్నాయి, ఇటు సైడ్ ఏమో రొయ్యల చెరువులు. ఇది పొజిషన్ ఇక్కడైతే. తాడేరు లాస్ట్కి శ్మశాన వాటికి దగ్గర పేరు చూసి చెప్తున్నాను, తాడేరు.
రైతు భరోసా కేంద్రం తాడేరు. ఇక్కడ విలేజెస్ చూసారా, ఒక పక్కన కాలువ ఉంది, పక్కనేమో చిన్న రోడ్డు, ఆ రోడ్డు మీద విలేజెస్, చేపలే మొత్తం ఈ కాలువలో. కానీ ఈ పొల్యూషన్కు దూరంగా ఎట్లాంటి నేచర్కి దగ్గరగా ప్రశాంతంగా బతుకుతున్నారు వీళ్ళైతే. కొంతకాలం అయితే ఇది పొల్యూట్ అయిపోతుందిలే, అది ఎవరు మార్చలేం, కానీ ఉన్నంతలో హ్యాపీగా ప్రశాంతంగా అయితే బతుకుతున్నారు వీళ్ళు. బస్సు అయితే గట్టిగా లాగుతుంది మా డ్రైవర్ అయితే. ఈ రోడ్డు అంతే సేమ్ డిస్కో డ్యాన్స్ రోడ్డు, ఎత్తడాలే ఎత్తడాలన్నమాట. మన ఆంధ్రాలో ఎంత బ్యూటిఫుల్ వ్యూస్ ఉన్నాయో ఆ వ్యూస్ని వెళ్ళే ప్రతి రోడ్డు గోతులు గుంటలతో నిండిపోయింది. మ్యాక్సిమం బస్ ఎక్కే వాళ్ళు అయితే ఎవరు లేరు, దిగే వాళ్ళు తప్ప బస్ ఎక్కే వాళ్ళు అయితే ఎవరు లేరు. రేరు మాట బస్ ఎక్కే వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే. మనం సినిమాల్లో చూస్తుంటాం కదా, సేమ్ అట్లాంటి వ్యూస్ అట్లాంటివి అన్నీ మనం ఇటు సైడ్ ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు. బేతపూడి, బేతపూడి అనే ఊరైతే పెద్దదే, చాలా దూరం నుంచి అయితే వస్తుంది మనతోనే. చాలా వరకు ఇందాక చెప్పాను కదా, కాలువ, కాలువ పక్కన రోడ్డు, రోడ్డు మీద ఏమో హౌసెస్ అని చెప్పాను కదా, సేమ్ ఇందాక ఒకటి చూపించాను, ఇది ఇక్కడ ఇట్లా కూడా ఇచ్చాడండి. తుండ్రు, మనం ఉన్న ఏరియా అయితే తుండ్రుకు సంబంధించింది. విలేజ్ అయితే ఇంకా రాలేదు, ఇంకా ముందుకు వెళ్ళిపోవాలి విలేజ్కి అయితే. కనబడుతుంది కదా దూరంగా, ఇదంతా తుండ్రు. మురికి కాలువల మధ్య ఇల్లు ఉందా తెలీదు, ఇల్లు మురికి కాలువల మీద కట్టారో తెలీదు, అలా ఉన్నాయి కొన్ని ఇల్లులు అయితే చాలా దారుణంగా ఉన్నాయి.
మన నర్సాపురం కూడా 2 రూట్స్లో అయితే వెళ్ళొచ్చు. ఒకటి పాలకొల్లు నుంచి నర్సాపురం, ఇంకొకటి ఈ రూట్లో ఉంది. పాలకొల్లు నుంచి నర్సాపురం వెళ్దామని ఒకసారి ట్రై చేసి బస్ ఎక్కాను. తీరా చూస్తే అది పాలకొల్లు వరకు వెళ్ళింది నర్సాపురం అని బస్సు మీద ఉండి. ఇదైతే డ్రైవర్ని అడిగి మరి ఎక్కాను నర్సాపురం అని చెప్పి. నర్సాపురం చాలా పెద్ద పేరైతే ఉంది ఊరిది. బేతపూడి లాస్ట్ కాత స్టార్ట్ అయింది, లాస్ట్లో బేతపూడి అని చదివాను. ఫుల్ నేమ్ ఉంటే చెప్తాను, కంసాలి బేతపూడి. ఈ బస్సు వెళ్ళే స్పీడ్కి ఆ ఊరి పేర్లు చూడాలి చదవాలంటే కష్టంగానే ఉంటుంది, మాయమైపోతుంది. ఈ విలేజెస్ కూడా పెద్ద పెద్ద హౌసెస్ ఏమి ఉండట్లేదు. గట్టిగా అయితే ఒక 50 లేదా 70 మించి అయితే హౌసెస్ అయితే ఉండట్లేదు ఏ ఊరికి. చిన్న చిన్న ఊర్లు. క్రిస్మస్ హడావిడైతే బాగుంది. ఎర్లీ మార్నింగ్ ఫాగ్ పడుతున్న టైంలో రోడ్లో జర్నీ చేస్తే ఆ ఫీలే నెక్స్ట్ లెవెల్ మాట, చాలా బాగుంటుంది. ఈ ఊరు కరుకువాడ బేతపూడి, కరుకువాడ బేతపూడి. ఇక్కడ చేప పిల్లలు, రొయ్య పిల్లలు అమ్ముతారంట కావాలంటే. మనం ఇప్పుడు వెళ్తున్న రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు, తార్ రోడ్ అయితే కాదు. ఇందాక గోతుల రోడ్ అయితే తార్ రోడ్డు, తార్ రోడ్ అయిపోయిన తర్వాత సిమెంట్ రోడ్ వచ్చిందన్నమాట. ఈ సిమెంట్ రోడ్ ఎట్లా అంటే బౌన్స్ అవుతూ ఉంటుంది, పైకి పైకి లేపుతూ ఉంటుంది అన్నమాట. మా దగ్గర చూస్తే మెయిన్ రోడ్ మాచిపూరి అని అయితే ఉంది. మరి ఇది మాచిపుర ఊరు, ఆ మత్స్యపురి, మాచిపురి కాదు మత్స్యపురి అంట. మనం వెళ్తున్న బస్సు ఏంటంటే భీమవరం నుంచి మత్స్యపురి మీదుగా నర్సాపురం అయితే వెళ్తుంది. కొబ్బరికాయ ఎంత ఎక్కడ ఉంది. సో అప్పు అయితే వచ్చింది మనకి, ఇప్పుడు కనబడుతున్నాయి చెరువులు. ఒక వాటర్ క్రాసింగ్. మరి ఇది గోదావరికి సంబంధించింది ఎలా ఉంది.
ఇంకొక 10 కిలోమీటర్లు అయితే ఉంది మనకి. ఎంతెంత ఉన్నాయి ఒక్కొక్క చెరువు. ఓ పక్కన రొయ్యల చెరువులు ఉన్నాయి, ఓ పక్కనేమో కొబ్బరికాయలు. ఇవి కొబ్బరికాయలు, ఇవి వీటిని ఏమంటారో తెలియదు. కొబ్బరికాయలు ఇక్కడ ఒలిచి పైకి ఎక్స్పోర్ట్ చేస్తారు ఉంది ఇవన్నీ. నెక్స్ట్ లెవెల్ ఉంది కదా వ్యూ. ఆ చెరువులు, గట్ల మీద కొబ్బరి చెట్లు, చాలా చాలా బాగుంది. ఇంకా వెదర్ ఇంకా క్లియర్గా ఉండుంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంది నా వ్యూ అయితే. లాస్ట్ వాక్లో చూశాను కానీ అంత అనిపించలేదు. ఇప్పుడు భీమవరం సైడ్ వెళ్తున్నా, అక్కడ తిరుగుతున్నాను అన్న ఫీల్ అయితే కలుగుతుంది ఇలాంటి వ్యూస్ చూస్తుంటేనే కదా. ఆ చెరువులు గట్ల మీద ఉన్న కొబ్బరి చెట్లు, ఆ బ్యూటీ చూస్తేనే మనం భీమవరం సైడ్ ఉన్నామని ఫీల్ కలుగుతుంది. ఏదో ఒక విలేజ్, అన్ని చిన్న చిన్న విలేజ్లే. ప్రతి విలేజ్కి అట్లాంటి హౌస్ ఒక్కటైనా ఉంటుంది, ఎంత చిన్న విలేజ్ అయినా సరే. కొప్పూరు ఇలా ఉంది, కొప్పరు అనే విలేజ్ మాది. ఇవే హౌసెస్ మొత్తం, ఈ టైప్ ఆఫ్ హౌసెస్ ఎక్కువ ఉన్నాయి. ఇంకొక 8 కిలోమీటర్స్ అయితే ఉంది నర్సాపురం, నర్సాపూర్ రెండు ఒకటే. సరిపల్లి మొత్తం అన్ని పాకిళ్ళే. ఉన్న ఇల్లులు కూడా రోడ్డు మీదకి ఉన్నాయన్నమాట. ఈ పాకిళ్ళు, పశువులు పాకలు మొత్తం అన్ని. ఇందాక మీకు చూపించింది సరిపల్లి, ఇది కూడా సరిపల్లి. చాలా పెద్దది సరిపల్లి. ఊరు బయట ఏమో పాకిళ్ళు కనిపించాయి, ఊర్లోకి వచ్చిన తర్వాత పెద్ద పెద్ద ఇల్లులు అన్నీ.
సరిపల్లి అయిపోయింది, చిన్న మామిడిపల్లి స్టార్ట్ అయింది. ఈ చిన్న మామిడిపల్లి తర్వాత నర్సాపురం. మనకి పక్కన ఒక ట్రైన్ కూడా ఉంది. ఏం ట్రైన్ ఇది కనిపించట్లేదు. హుబ్లీ, హుబ్లీ వెళ్తుందంట. నర్సాపురం హుబ్లీ. హుబ్లీ అంటే ఇది కర్ణాటక, మనకి గోవా దగ్గర దగ్గరలో ఉంటుంది అన్నమాట హుబ్లీ. ఇంకొక 1 కిలోమీటర్లో మనం నర్సాపురం ఆర్టీసీ కాంప్లెక్స్లో దిగిపోతాం. ఇంకొక ట్రైన్ ఉంది పక్కన, నర్సాపూర్ ధర్మవరం. అన్నీ పార్కింగ్లో ఉన్నాయన్నమాట ట్రైన్స్. ఇంకా టైం అవ్వాలన్నట్టుంది వీటికి. దాని పక్కన ఇంకొక ట్రైన్ ఉంది. ధన్యవాదములు, thank you.
అడుగుతున్నాడు. దాని తర్వాత మార్కెట్లో రిటర్న్ తీసుకొని రావాలి.
అదిగో నర్సాపురం రైల్వే స్టేషన్. చాలా ట్రైన్స్ అయితే ఉన్నాయి మనకి నర్సాపురం స్టేషన్లో. ప్రజెంట్ నర్సాపురం రైల్వే స్టేషన్ అయితే నర్సాపురం ఊర్లో అయితే చక్కర్లో కొడుతున్నాము. ఊర్లో అయితే నర్సాపురం బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. బస్ స్టాండ్లోకి అయితే వెళ్ళిపోతున్నాం అన్నమాట. బస్ స్టాండ్లో జనాలు అయితే మరి గట్టిగా ఉన్నారు. ఇది నర్సాపురం ఆర్టీసీ కాంప్లెక్స్లో క్రౌడ్. ఫైనల్గా నర్సాపురం అయితే వచ్చేసాము. జర్నీ అయితే చాలా చాలా బాగుంది. ఆ రొయ్యల చెరువులు, చేపల చెరువులు, ఆ వ్యూస్ నెక్స్ట్ లెవెల్ అయితే ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఈ వ్లాగు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.